Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో పొంగలి ఏ విధంగా చేయాలో చూద్దాం. నేను కట్టెల పొయ్యి మీద చేశాను, చాలా చాలా రుచిగా ఉంది. మీరు తప్పకుండా ఓసారి ట్రై చేయండి వీలైతే. అందరూ సెలవులకి ఇంటికి వెళ్తారు కదా. ముందుగా ఒక బౌల్లోకి వన్ గ్లాస్ పప్పుని, వన్ గ్లాస్ రైస్ని తీసుకొని కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుండ పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. అందులోకి కొన్ని నీళ్లు యాడ్ చేశాను నేను. పాలు పొంగొచ్చిన తర్వాత అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యంని కూడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం పొయ్యి మీద చేసేటప్పుడు మంటని కొంచెం చూసుకుంటూ కలుపుతూనే ఉండాలి. బియ్యం పప్పు ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం మనం రుచికి సరిపడినంత వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక కూడా మనం అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. మంటను మాత్రం ఎక్కువగా పెట్టకూడదు. అలా పెట్టడం వలన తొందరగా అడుగంటుతుంది. అందుకే మంటని చూసుకుంటూ పెట్టుకోవాలి. బెల్లం కూడా అన్నం పప్పుతో కలిపి అంతా బాగా మిక్స్ అయ్యాక కొంచెం దగ్గరకు వస్తుంది. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా తెడ్డుతో గనక కలుపుకున్నట్లయితే చాలా బాగా కలిసిపోతుంది. అంతా కూడా ఈ విధంగా కలిసిన తర్వాత మరోసారి అంతా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో కొంచెం వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అదే నిప్పులపైన చిన్న గరిటెలో నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేశాను. డ్రై ఫ్రూట్స్ కూడా అంతా బాగా వేగాక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అంతా వేసిన తర్వాత నెయ్యి పొంగల్కి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. Please subscribe my channel. Thank you for watching.